ప్రజలకి కావాల్సిన ఏమేమి మనం chandrababunaidu గారు మీరు ప్రజల్లో ఉండండి, ప్రజల్లో తిరగండి, ప్రజలకి అందుబాటులో ఉండండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోండి అని నిత్యం మమ్మల్ని ప్రజల ముందుకి ఈరోజు ఒకటో తేదీ రోజు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేటప్పుడు ఇప్పటి వరకు పద్దెనిమిది నెలలు పెన్షన్ ఇస్తే నేను పద్దెనిమిది నెలల్లో ఒకటో ఒక నెల రెండు నెలల్లో లేను, ఆ నెలలో నాయకులు ఇచ్చారు. మిగతా అన్ని నెలలు నేను మీ దగ్గరకు వచ్చి ప్రతి గ్రామంలో ఆ వచ్చిన రోజు ఆ సమస్యలన్నీ మీరు వచ్చి నాకు చెప్పినప్పుడు అవి తిరిగి చేయడం కూడా జరుగుతున్నాయి. ఈ రకంగా chandrababunaidu గారు నాయకుల్ని ప్రజల్లో పోయి ప్రజల సమస్యలు తెలుసుకోమని చెప్తున్నారు. నేను కూడా నా దగ్గరికి నాకు కోర్ కాన్స్టిట్యున్సీ మొత్తం ఇప్పుడు చాలా మంది నాయకులు ఉన్నారు. ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో గ్రామ పార్టీ అధ్యక్షులైతేనేమి, కార్యదర్శులైతేనేమి, మండల పార్టీ అధ్యక్షులైతేనేమి, బ్లూ బూత్ ఇన్ఛార్జ్లు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జ్లు అయితేనేమి, బూత్ కన్వీనర్లు అయితేనేమి, కో కన్వీనర్లు అయితేనేమి, ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు అందరూ ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఎప్పుడు చెప్తుంటాను, నాయకులు అంటే మేము నాయకులు అని చెప్పుకోవడం కాదు. మీ గ్రామాల్లో మీరు మీ పనులు మీరు చేసుకోండి, పనులు చేసుకోవద్దని అంత రాజకీయం చేయమని నేను ఎప్పుడు చెప్పను. మీ పనులు మీరు చేసుకొని కనీసం నెలలో ఒక నాలుగు రోజులు అంటే వారంలో ఒక రోజు నాయకులు అని అనుకున్న వాళ్ళు ప్రజల్లో తిరిగి ప్రజలకి ఏం కావాలో తెలుసుకొని, అదే మీ గ్రామంలోనే సచివాలయం ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఉన్నారు, అక్కడ దాకా వెళ్ళి వాళ్ళకి ఇల్లు కావాలంటే ఎన్రోల్ చేసుకునే వాళ్ళు, రేషన్ కార్డు రాలేని వాళ్ళు, పెన్షన్ రాలేని వాళ్ళు, వాళ్ళ వాళ్ళ విధానాలు తీసుకొని వాళ్ళని తీసుకెళ్ళి అప్లోడ్ చేపించి, ఈ రోడ్లో ఒక నాయకుడు అంటే ఒక విలేజ్ లో ఈ రోడ్లో పలానా వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఇది అవసరము, అది మనం చెయ్యాలి అనేది ఉండాలి అని చెప్పి నేను చెప్తున్నాను. అప్పుడే మీరు అందరూ నాయకులు అవుతారని చెప్పి నేను చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా పనిచేసుకుంటే మనం మన ఊర్లు ఎవరికో కాదు, మన ఊరు, మన రోడ్లు, మన కాలువలు, మన మనుషులకి ఇల్లులు, మన చుట్టూ ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులు, మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా దివ్యాంగులు ఉంటే వాళ్ళకి అండగా, ఇలాగా ఈ విధానాన్నే మన ముఖ్యమంత్రి chandrababunaidu గారు పి ఫోర్ అనే విధానాన్ని తీసుకొచ్చారు. ఆ పి ఫోర్ అనేది మన ప్రతిపక్ష పార్టీకి అర్థమే తెలియదు. ఎందుకంటే పి ఫోర్ అంటే ఎక్కడన్నా ఎవరన్నా ఇప్పుడు వస్తారనుకోండి, సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తారు మనకి. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ మన సొంతానికి ఏం చేసుకుంటాం, మనం ఎట్లా ఖర్చు పెట్టుకుంటాం దాన్ని నేను ఆలోచించే రకం. ఇప్పుడు ఎక్కడి నుంచి ఈ రోజు నిన్న మీరందరూ చూశారు, మన కోవూరు మండలంలో పి ఫోర్ విధానంలోనే సిఎస్ఆర్ ఫండ్స్ తో బీపీసీఎల్ వాళ్ళ ద్వారా మన ఎంపీ Vemireddyprabhakarreddy గారి సహకారంతో రెండు కోట్లతో శిథిలావస్థలో ఉన్న కోవూరు హాస్పిటల్ ని తిరిగి మనం ప్రారంభిస్తున్నాం.
ఇలాగా ప్రతి దగ్గర ఇక్కడ ఇప్పుడు దామరమడుగు దగ్గర ఒక అన్న ఎవరో ఇక్కడ దాతలు వచ్చి ఇక్కడ మా పొలం ఉందమ్మా, దాన్ని మీరు పిల్లలకి గ్రౌండ్ లాగా చేయండి అని చెప్పి అడగడం జరిగింది. దానికి వాళ్ళు కానీ వస్తే నేను తప్పకుండా చేస్తాను, మీరు సరైన పేపర్తో తీసుకురండి, ఇక్కడ ఈ ఏరియాకి ఈ కాన్స్టిట్యున్సీకి మనం గ్రౌండ్ చేసి ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఈ పీపుల్ విధానంలో మనం రాబోయే రోజుల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి హాస్పిటల్, ప్రతి స్కూలు అభివృద్ధి చేసుకోబోతున్నామని చెప్పి నేను మీకు అందరికీ కూడా మాటిస్తున్నాను. అదే విధంగా ఎప్పుడు గుంతలమయమైన రోడ్లలో తిరిగాం మనం ఇప్పటి వరకు, ఇప్పుడు మీకు అందరికీ కనిపించే ఉంటది మన రోడ్లు కనీసం తట్టడి మట్టి వేసుకుంటాం, గతుకులు లేకుండా తిరగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేస్తామని, అదే విధంగా ఇల్లు కూడా ప్రతి ఒక్కరికి మొన్ననే మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చెప్పారు ఉగాది కల్లా కంప్లీట్ చేస్తామని చెప్పి. సో గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన దాన్ని మనం సరిదిద్దుకోవడానికే మనకి సంవత్సరం రోజులు పట్టింది. సో ఇప్పుడు మనం ఏ అయితే సూపర్ సిక్స్ పథకాలు ఎలక్షన్ ముందు చెప్పామో అవి తప్పకుండా సూపర్ హిట్ చేసుకున్నాం. ప్రతి ఒక్క పథకం అమల్లోకి తీసుకొచ్చాం. ఒక తల్లికి వందనం అయితేనేమి, మనకి ముఖ్యంగా ఆక్వా రైతులకు ఒకటిన్నర రూపాయికే కరెంట్ ఇస్తున్నాం. అలాగే మత్స్యకార భరోసా ఇచ్చాం, అన్నదాత సుఖీభవ ఇచ్చాం. అదేవిధంగా ఇందాక నేను చెప్పినట్టు ల్యాండ్ యాక్ట్ రద్దు చేసుకున్నాం, మెగా డిఎస్సి చేసాం, ఎంతో మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. అవన్నీ రావడం జరిగింది. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా మీకు అందరికీ తెలియాల్సింది, ఆల్రెడీ మనకి అక్కడ చంద్రశేఖరపురం దగ్గర అక్కడ ఒక ఎథి రెండు ఎథనాల్ ఫ్యాక్టరీస్ వస్తున్నాయి. అదే విధంగా బిర్లా వాళ్ళు మన కాన్స్టిట్యున్సీలో ఒక సిమెంట్ షీట్స్ ఫ్యాక్టరీ కూడా ఒకటి త్వరలో ఓపెన్ చేస్తున్నారు. మొదటి విడతలో, రెండో విడతలో వాళ్ళు సిమెంట్ పైప్స్ కూడా ఫ్యాక్టరీ కూడా రాబోతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో ఉద్యోగాలు మన కాన్స్టిట్యున్సీ వాళ్ళకి వస్తాయని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇది ఇవన్నీ చేస్తున్న మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అనుభవంతో సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలులో తీసుకెళ్తూ మనందరినీ ముందుగా వెళ్తున్నారు. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. కాబట్టి ఇటువంటి నాయకుడికి మనం అందరము అండగా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం దామరమడుగులో ఇంత ఆహ్లాదకరంగా ఏర్పాటు చేసిన నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ సమస్యలు ఏమైనా ఉంటే మీరు ఎప్పుడైనా కూడా వచ్చి నాకు తెలుపుకోవచ్చు అని చెప్పి మరోసారి మీకు అందరికీ విన్నవించుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.